ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గం దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, ఆ దుర్గమ్మ ఈరోజు మనకు ఈ విధంగా తెలియజేయబోతుంది. బిడ్డ, నీవు అనుకోనటువంటి ఊహించినటువంటి ఒక శుభవార్త నీ ముందుకు రాబోతుంది. కాబట్టి ఆ శుభవార్త ఏమిటి అనేది నీవు తప్పకుండా గ్రహించే తీరాలి. మరి ఆ తల్లి మనకు తెలియజేయాలి అనుకున్నటువంటి ఆ సందేశంలో ఉన్నటువంటి పరమార్థాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవితంలో ఒక విధమైనటువంటి సమస్య అనేది ఎదురవుతూ ఉంటుంది కదండి. ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకైతే గురువుగారు తెలియపరుస్తారండి. మనం ఎటువంటి ప్రాంతాల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine triple eight triple four nine seven five. మీరు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని అయితే సంప్రదించి చూడండి. మీ యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే గురువుగారు అయితే మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని మనకు తెలియపరుస్తారండి. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. బిడ్డ, తొందరపడి నెట్టివేయకు. ఈ శుక్రవారం రోజున నీకు దక్కబోయేటువంటి అదృష్టం చాలా గొప్పది. కాబట్టి మనసును కాసేపు ప్రశాంతంగా ఉంచుకొని విను. నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. నన్ను బాగా అడగాలని అనుకుంటున్నావు కదా, మరి నా కోసమే ఎదురు చూసేటువంటి నీకు ఈరోజు ఒక మంచి సందేశాన్ని నీకు వినిపించబోతున్నాను. చూడు, ఇంకా మొదలు కూడా కాలేదు. ఓడిపోయాను అని అనుకుంటున్నావు, నమ్మకం పోయిందా? నీవు ఎవరో మరిచిపోయావా? మరలా గుర్తు చేస్తున్నాను, నీవు నా బిడ్డవు. నీవు సాధారణమైనటువంటి బిడ్డవు కాదు. నీవు నా యొక్క సమాధానానివి. నిన్ను నేను పుట్టించినది ఎందుకో తెలుసా? మామూలు మనుషుల వలె అందరిలో కలిసిపోవడానికి కాదు. కాలము అనేది నీకు కష్టంగా మారినప్పుడు వెలుగులు నింపడానికి నిన్ను కష్టపడే విధంగా అన్ని విధాలుగా నేను నిన్ను సహకరించడానికే పంపించాను. నీవు కోరుకున్నావు, నేను ఇవ్వలేదు. నీవు ఎన్నో అడిగావు, కానీ నేను వాటిని జరగనివ్వలేదు. అయితే నేను నీకు బాధల్ని ఇచ్చాననుకుంటున్నావు, ఎన్నో అడ్డంకులను పెట్టానని అనుకుంటున్నావు, వేదనను ఇచ్చానని అనుకుంటున్నావు. ఇక నీవు లోపల ఎంతగానో ఏడుస్తూ ఉంటున్నావు. నాకు తెలుసు, అన్నీ కూడా నీ తల్లికి తెలుసు. మరి ఎందుకు ఇలా నేను చేస్తూ ఉన్నాను అంటే, ఎందుకు అంటే నేను మరింత ఎక్కువగా నిన్ను బలంగా చెయ్యాలి అనుకుంటున్నాను కాబట్టి. కాబట్టి నీ ప్రతి కన్నీరు కూడా, నీ ప్రతి గాయము కూడా, అన్నీ కూడా నిన్ను ఒకే దిశలో నడిపిస్తూ వచ్చాయి కదా. నా వైపు ఒక్కసారి చూస్తూ ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో.
ఈ ప్రపంచంలో ఏ శక్తికి కూడా నేను నీకు ఇవ్వాలి అన్నది ఆపేటువంటి ధైర్యము లేదు. నీవు చేసినటువంటి మంచి కర్మలను ఎవరూ కూడా తుడిచిపెట్టలేరు. నీ హృదయం నిజమైనది అయితే, నీ హృదయం స్వచ్ఛమైనది అయితే, నా మీద నీకున్నటువంటి భక్తి నిజమైతే ఎవ్వరూ కూడా నిన్ను అడ్డుకోలేరు. అలా ఏడుస్తూ బాధపడుతూ కూర్చోవద్దు తల్లి, లేచి నిలబడు. ఈరోజు ఈ సందేశం నీకు ఆ సమయం దగ్గరైంది అని చెప్పడానికే ఈ సందేశం. ఎందుకంటే నీ వద్ద నీ దారిలో నేను కూడా నడుస్తూ ఉన్నాను కాబట్టి, నేను నడుస్తూ ఉంటే నీ గమ్యం అతి చేరువ అవుతుంది కదా. కాబట్టి గమ్యం కూడా నీ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. నీ తలరాత కూడా తనని తాను మార్చుకునే విధంగా చేయబోతుంది. మరి ఇంకా ఇలానే కూర్చొని ఉంటావా చెప్పు? దిగులుగా ఉంటావా? లేచి పోరాడతావా? నన్ను చేరడం అనేది అంత సులువు కానే కాదు. అర్థమైంది కదా? చూడు, నీవు చేయలేను అనుకునే దాన్ని నీవు చేయలేను అని భావిస్తే దానిని నీవు చేయడానికి మరలా మరలా నీకు మంచి మంచి అవకాశాలను ఇస్తూనే ఉంటాను. నీవు ఎంతో బాధను, అపజయాన్ని, అవమానాన్ని నీవు ఇంతవరకు ఎదుర్కొంటూ ఉన్నాను కాను నిన్ను మరింత బలపరిచాను. ప్రతి ఒక్క దానిలో కూడా ఇప్పుడు అదే ప్రదేశం మార్పు ఏర్పడేటువంటి స్థితి, గ్రహాలు అన్నీ కూడా నీకు అనుకూలత ఉండే విధంగా నేను నీకు అన్ని రకాలుగా మంచి మంచి అవకాశాలను ఇవ్వబోతున్నాను. నీ ఆత్మరక్షణ కోసం నేనే అన్ని విధాలుగా నీకు అన్ని ఏర్పాటు చేశాను. ఇప్పుడు నీవు నీ యొక్క వ్యక్తిత్వాన్ని అంగీకరించి తీరవలసిందే. నీ ఆత్మకు చెప్పు, నేను అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాను అని చెప్పు. తర్వాత నీ యొక్క జీవితాన్ని నేను అన్ని విధాలుగా మార్చేస్తాను. చూడు బిడ్డ, నమ్మకం మాత్రమే నా పైన ఉంచు. నీ యొక్క అన్ని బాధలు, అన్ని సమస్యలు నా పాదాల వద్ద విడిచిపెట్టు. నీ యొక్క నమ్మకాన్ని నేను ఎన్నటికీ కూడా ఒమ్ము చేయను. నీవు పూర్తిగా నాతో అనుసంధానం చేసుకున్నప్పుడు నేను నీవు పూర్తిగా ఒకటేను అని చెప్పి నా యొక్క సంకేతాలను, నీకు అందించేటువంటి సంకేతాలను నీవు జాగ్రత్తగా గ్రహించుకో. నీవు ఉదయం లేవగానే నా యొక్క నామస్మరణతో చేస్తూ ఉండు. ప్రతి శబ్దంలో నా యొక్క స్మరాన్ని ఆలకిస్తూ ఉండు. ఆ శబ్దంతో నీ లోపల ఒక వెలుగు వెలిగిపోవాలి. అంతేకాకుండా ప్రపంచం మొత్తము కూడా నీ పక్కనే ఉంటుంది అనేటువంటి భావన నీకు కలగాలి. నీవు ఒక్కసారి నా పైన నమ్మకం ఉంచినప్పుడే నా ఈ శక్తి పనిచేయడం మొదలు పెడుతుంది. కాబట్టి పది వందల సంవత్సరాల తర్వాత అయినా కానీ, ప్రతి అంధకారమైనా కానీ ఎప్పుడూ కూడా నీ యొక్క కాంతికి ఎదురు నిలబడనే నిలబడలేదు. ఫలితం పొందడానికి నీ యొక్క భయాన్నే విడిచిపెడతావో లేకపోతే ధైర్యాన్నే పొందుతావో ఇక అదంతా నీదే బాధ్యత. చూడు, నా ఈ సందేశాన్ని ఈరోజు నీవు పదే పదే గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే నీలో ఉండేటువంటి బాధ ఈ విధంగా ఉంటుంది కాబట్టి. ఎందుకంటే నీవు చాలా రోజులుగా అలసిపోయి ఉన్నావు అని నాకు బాగా తెలుసు. కాబట్టే ఈరోజు ఈ యొక్క సందేశాన్ని నీకు వినిపించే విధంగా చేశాను. నీ యొక్క ఫలితము అనేది లేకుండా భగవంతుడు ఎన్నటికీ కూడా నిన్ను అనుగ్రహించడు. నీ యొక్క ప్రయత్నం నీవు చేస్తూ మన భగవంతుణ్ణి అనుగ్రహిస్తూ ఉండమని వేడుకో. అలాగే తప్పకుండా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందగలిగిన మంచి మార్గాన్ని నేను నీకు చూపిస్తాను.
ఎవరిని ఏడిపించవద్దు, ఎవరి బాధకు కూడా నీవు కారణం కానేవద్దు. నీవు అనుభవించినటువంటి బాధ, నీవు పడేటువంటి కష్టాలు అటువంటివి అన్నీ కూడా నీ యొక్క కర్మ యొక్క ఫలితాలే. ఎప్పటికీ కూడా నిన్ను వెంటాడుతూనే వస్తాయి. కాబట్టి ఆ యొక్క కర్మఫలము అనేది నీకు ఎప్పటికీ కూడా వద్దనే వద్దు. నీకే కాదు, నీ బిడ్డలకు కూడా అది వెంటాడుతూనే వస్తుంది. నీవు చేసినటువంటి తప్పులను కప్పిపుచ్చుకోవడం, తమో గుణం, మనసులో చెడు ఆలోచనలు ఇటువంటివి అన్నీ ఉంటే జీవితం అనేది ఒక మాయలా కవలించి వేస్తుంది. గతంలో చేసినటువంటి తప్పులను మరలా మరలా నీవు చేయవద్దు. అవి చేస్తే కనుక మళ్ళీ నీ యొక్క జీవితం అంతా కూడా తమో గుణమవుతుంది. వాటిని సమర్థించుకునేటువంటి వారు జీవితంలో వెనకడుగు వేయడానికి మళ్ళీ మళ్ళీ అసలు ఏమాత్రము కూడా తగ్గరు. కాబట్టి నీవైనా నేనైనా ఎవరైనా కానీ తప్పు అనేది చేయడం మొదలు పెడితే అది అంతా కూడా పశ్చాత్తాపమే కాదు, తప్పులకు పరివర్తన పశ్చాత్తాపం అనేది చెందుతూ వస్తే మళ్ళీ ఆ తప్పును తిరిగి నీవు పునరావృతం కాకుండా చేసుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీకు ప్రతి సమస్యలో కూడా నీ తల్లి ఉంది అని నీవు గుర్తు చేసుకుంటూ ప్రతి క్షణం నీ తల్లి యొక్క నామస్మరణతో ఆలకిస్తూ ఉండు. ఎందుకంటే సమస్య అనేది నీ నుండి దూరంగా వెళ్ళిపోవాలి కాబట్టి, సమస్య అనేది నిన్ను బాధ పెట్టకుండా ఉండాలి కాబట్టి. చూడు, నీ యొక్క ఆశతో, నీకుండేటువంటి ధైర్యంతో, నీకుండేటువంటి ఆశతో లేచి నిలబడి గమ్యాన్ని చేరుకోవడానికి లేచి నిలబడు. ముందు ఏదైనా కానీ నీకు ఎన్నో కష్టాలు అనేవి ఎదురవుతూనే వస్తాయి. విజయం అనేది మంచి కష్టాలతోనే మొదలవుతుంది అని నీకు తర్వాత అర్థమవుతుంది. ఇది తెలిసినటువంటి ఏ మనిషి అయినా కానీ చెడు వైపు ఆకర్షింపబడడు. ఇది అంతా కూడా నీకు తర్వాత అర్థమవుతుంది. నీ యొక్క ప్రతిఫలానికి ఎవరు కూడా కారణమవ్వరు. నీవు చేసేటువంటి పనుల మీదే నీ యొక్క కర్మ అనేది నీవు నిష్కరంగా చేయగలిగితే ఏది కూడా నిన్ను వెంటాడి బాధ పెట్టదు. చూడు, నీవు కేవలం నీ యొక్క పనిని మాత్రమే నిర్వర్తించు. ప్రతిఫలం మాత్రం ఆ యొక్క పరమాత్మకు మాత్రమే విడిచిపెట్టు. చూడు, నేను ఇది చేస్తున్నాను అని చెప్పి అనేటువంటి భావన మాత్రం ఎప్పుడూ కూడా నీవు కలిగి ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నీవు చేసినటువంటి పనికి ప్రతిఫలాన్ని అసలు ఆశించకూడదు. ఎందుకంటే ఏదో ఒక ఫలితం వస్తుంది అని ఆశించి నీవు ఆ యొక్క పనిని కనుక చేయగలిగితే ఏదో ఒక ఆందోళనతో నీవు నీ యొక్క మానసికంగా ఎంతో దిగులు పడుతూ ఉంటావు. కాబట్టి మనస్ఫూర్తిగా శ్రద్ధతో ఏది కూడా నీవు చేయలేకపోతావు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన తిరిగి మళ్ళీ వారికి నీవు చెడు చేయవలసినటువంటి అవసరం ఏమీ లేదు. దీని గురించి నీకు ఎందుకు తెలియపరుస్తున్నాను అని అంటే, గతంలో నిన్ను ఎవరైనా బాధ పెట్టి ఉంటే నీవు దాన్నే పదే పదే తలుచుకొని దాని గురించి దిగులు పడుతూ కూర్చొని వద్దు. కాలధర్మంలో అటువంటివి అన్నీ కూడా వారే అనుభవిస్తారు. పుట్టినప్పటి నుండి మనిషి వారి యొక్క కాలచక్రంలో ప్రతి దిశను కూడా అనుభవిస్తూనే వస్తాడు. కాబట్టి మొదట వెర్లికలా బోనుకుంటాడు, తర్వాత బోర్లా పడతాడు, తర్వాత తిన్నగా లేచి కూర్చుంటారు, తర్వాత పట్టుకుని నిలబడగలుగుతారు. ఇక మొదట తప్పటడుగులు వేస్తూ ఉంటాడు, తర్వాత సక్రమంగా నడుస్తాడు, ఇక తర్వాత పరిగెడతాడు. ఇక జీవితము అంతా కూడా అర్థం పర్థం లేనటువంటి ఆశలతో కోరికలతో జీవితం అంతా కూడా పరిగెడుతూనే ఉండాలి. కాబట్టి బాల్యం అనేది చాలా అంటే చాలా గొప్పది. ఇక కౌమార్యం, యవ్వనం, వృద్ధాప్యం ఇటువంటివి అన్నీ కూడా, మరణం ఇలా ఒకదాని తర్వాత ఒకటి వెంటనే వస్తూనే ఉంటాయి. వీటిని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇక మరణము అనేది తర్వాత పోయినటువంటి అంతా కూడా జీవితం మరలా మరలా వస్తుందా లేదా అదే దేహము అనేది కూడా తెలియదు. ఇదంతా ఎవరూ కూడా ఆపేది కాదు కాబట్టి, ఇక తర్వాత వస్తుందో లేదో కూడా తెలియదు కాబట్టి ఉన్నటువంటి జీవితంలోనే మంచి చెడుల గురించి తెలుసుకొని పాపకర్మలు అనేవి చేయకుండా, జన్మ జన్మలకు నిన్ను వెంటటువంటి కర్మలను కోరి తెచ్చుకోకుండా ఆనందంగా నీ యొక్క జీవితాన్ని కొనసాగించు. ఎప్పుడైతే నీవు నీ యొక్క జీవితాన్ని ఇతరులతో పోల్చుకోకుండా నీ యొక్క జీవితాన్ని నీవు కొనసాగిస్తూ ఉంటావో అప్పుడు నీవు నీవు నీవుగానే నీ యొక్క జీవితాన్ని కోల్పోవలసి వస్తుంది. కాబట్టి నీ యొక్క జీవితానికి ఒక పరిమితి అనేది ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పరిమితిలోనే నీవు నీ యొక్క జీవితాన్ని అంతా కూడా సంతోషంగా గడపాలి అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీరుస్తూ ఉంటుంది. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశంలో ఉన్న పరమార్థం మీ అందరికీ కూడా పూర్తిగా అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. కాబట్టి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం మీకు అర్థమైతే ఒక చిన్న లైక్ చేసి మా వీడియో కొత్తగా చూసినటువంటి వారిని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.